ఓ మమ్మీ, ఏం చేస్తున్నావు? నన్ను కుర్చీలో కూర్చోబెట్టి నువ్వు చపాతీ తినేస్తావా? నేను ఒప్పుకుంటాననుకుంటున్నావా? నన్ను ముందు దింపు కుర్చీలోంచి. ఫస్ట్ నేను తిన్నాకే నువ్వు తినాలి. ఓయ్ మమ్మీ, దింపు మమ్మీ ప్లీజ్. నాకు చపాతీ అంటే ఇష్టం కదా, దింపవా? యమ్మీ యమ్మీ చపాతీ ఫ్రెండ్స్, తినేస్తుంది ఫ్రెండ్స్ నాకు పెట్టకుండా. ఏయ్ పెట్టు మమ్మీ నాకు ప్లీజ్ మమ్మీ. చిన్న ముక్కిచ్చేసి వెళ్ళిపోతా. చిన్న ముక్కిచ్చి చిన్న ముక్కిస్తే నేను నిన్ను డిస్టర్బ్ చేయను. Okay, thank you. I love you mummy. Subscribe my channel friends. Bye.